హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? Welcome to ABR vlogs YouTube channel. ఇప్పటి వరకు మనకు డిస్టిక్ వైడ్ సివిల్ కటాఫ్స్ చేస్తూ రావడం జరిగింది. అండ్ చాలామంది కామెంట్స్లో మనకి, సార్ సివిల్ కటాఫ్స్ తర్వాత ఇంకా టెన్షన్గా ఉంది, సివిల్ కటాఫ్స్ మిస్ అవుతున్నాము, సివిల్ కటాఫ్స్లో లేము, అట్లీస్ట్ ఏపీఎస్ పైన వస్తుందా అనేసి గ్రౌండ్ స్కోర్తో కలిపి మనకు కామెంట్ చేస్తున్నారు. సో సివిల్ కటాఫ్ చూసుకున్న వాళ్ళకి మళ్ళీ కొంచెం ఉపశమనం కలిగించడం కోసము, అలాగే కొన్ని కొన్ని మీరు అనుకున్న దానికంటే కటాఫ్స్ ఎలా ఉండబోతున్నాయి అంటే మీరు షాక్ అయ్యే విధంగా ఉండబోతున్నాయా, లేదా ఇంకో అంటే ఇంకా తక్కువ ఉండబోతున్నాయా, ఎక్కువ ఉంటున్నాయా, అసలు పూర్తి క్లారిటీ రకరకాల ఛానల్లో రకరకాల కట్ ఆఫ్ చెప్పడం జరుగుతుంది. ఏపీఎస్పీ కూడా 125+ 130 చెప్పడం జరుగుతుంది కొంచెం ఛానల్స్లో. ఇవన్నిటికి కాకుండా నా యూట్యూబ్ సర్వే ప్రకారము మన స్కోర్ ప్రకారం నేను సర్వే కండక్ట్ చేయడం జరిగింది. ఆ సర్వే ప్రకారం ఎవరు ఎంత పర్సెంటేజ్లో ఉన్నారు, అలాగే అసలు సివిల్కి నాన్ లోకల్ 20% కూడా కలిపి ఎన్ని మార్కుల వరకు మనకు సివిల్కి అయిపోతే ఇంకా రిమైనింగ్ ఏ పర్సన్స్ మనకి మిగిలిపోతారు ఏపీఎస్పీకి, వాళ్ళలో మళ్ళీ ఏపీఎస్పీ గ్రౌండ్లో ఎన్ని స్కోర్ కింద ఉంటే ఏపీఎస్పీ కూడా అనవసరం అనేది ఎంత ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాను. దయచేసి ఈ వీడియో మీరు కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో లాగా స్కిప్ చేసి లాస్ట్లో ఉండే అవకాశం ఈ వీడియోలో కుదరదు. నేను ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ప్రతి క్యాస్ట్కి ఎక్స్ప్లెయిన్ చేస్తూ నీట్గా ఈ వీడియో పెట్టడం జరుగుతుంది. దయ ఉంచి ఏపీఎస్పీ క్యాండిడేట్స్ ఎవరైతే డౌట్ ఉందో వాళ్ళందరికీ పిచ్చ క్లారిటీ వచ్చే అవకాశం ఉంది ఈ వీడియోలో, దయచేసి గమనించండి. అన్న ఎలా క్యాలిక్యులేట్ చేస్తామనేది కూడా నేను చెప్తున్నాను. అసలు ఎలా ఎవరికి ఎలాంటి పాసిబిలిటీలు ఉన్నాయో కూడా ముందు నేను మీకు చెప్పిన తర్వాతే మన కట్ ఆఫ్స్లోకి వెళ్దాము, ఓకేనా? ఇప్పుడు మనకి సివిల్ కట్ ఆఫ్స్ తెలుసుకున్నాము. మ్యాక్సిమం ఒక్కో జిల్లాలో 125 పై నుంచి 130, 131, 134, 140 ఉన్న జిల్లాలు కూడా ఉన్నాయి, శ్రీకాకుళం, విజయనగరం లాంటి జిల్లాలతో కలిపి కూడా. సో ఈ కట్ ఆఫ్స్ పైన ఎక్స్ట్రా 134 ఉన్నా 133 ఉన్నా కూడా నాన్ లోకల్ కట్ ఆఫ్స్ కింద 20% కూడా ఫిల్ అయిపోయి వాళ్ళెవరు మనకి ఏపీఎస్పీకి కాంపిటీషన్ రాలేరు కూడా. అలాగే ఇంకోటి బీసీబీ, బీసీ అన్ని కేటగిరీస్లో 115 నుంచి కానీ 110 నుంచి కానీ ఎస్సీ ఎస్టీలో కానీ వీళ్ళు కూడా వాళ్ళ ఆ కట్ ఆఫ్స్ పైన ఉన్న వాళ్ళకి ఎగ్జామ్స్లో వాళ్ళు కూడా ఆటోమేటిక్గా కాంపిటేటివ్ రారు. సో 3500 పోస్టులో మెన్ ఎవరైతే ఉన్నారో ఈ పోస్టులకు వాళ్ళకు వచ్చిన పోస్టులు సివిల్ కట్ ఆఫ్స్ ఉన్న వాళ్ళంతా మనకు ఏపీఎస్పీకి కట్ ఆఫ్ రారు, కట్ ఆఫ్లకి రారు. సో ఇప్పుడు 130 మార్కులు లేదా 125 మార్కులతో ఒక అబ్బాయి ఎస్సీ కానీ ఏ క్యాస్ట్ అయినా కానీ, లేదా 120 మార్కులతో ఏదో ఒక క్యాస్ట్లో బీసీలో కానీ అతనికి civil constable వచ్చిన అతనికి ఈవెంట్స్లో ఒక 65, 75, 6, 72లు, 70లు వచ్చాయి అనుకోండి, ఇతని ఈ స్కోర్ వేస్ట్ అయిపోయినట్లే కదా. సో ఇలాంటి వాళ్ళు కూడా మనకి పర్సంటేజ్లో ఉండడం జరిగింది. ఎందుకంటే ఇది జస్ట్ ఏపీఎస్పీ గ్రౌండ్ స్కోర్కు మాత్రం పెట్టిన కట్ ఆఫ్స్ ఓటింగ్ కాబట్టి వాళ్ళు వచ్చినా కూడా ఈ స్కోర్ను మెన్షన్ చేస్తారు కంపల్సరీ. సో వీళ్ళు ఈ పర్సన్స్ ఏదైతే ఎవరున్నారో వీళ్ళంతా సివిల్లోకి వెళ్ళిపోయి మనకు కట్ ఆఫ్స్కి రారు, అది ఒక ప్లస్ పాయింట్ మనకి. సో ఈ మార్క్స్ వచ్చిన వాళ్ళంతా ఈ స్కోర్లో ఉండాలని కోరుకుందాం, ఎందుకంటే ఈ స్కోర్లో ఉన్న వాళ్ళంతా ఈ స్కోర్ వచ్చి వెళ్ళిపోయే వాళ్ళు మనకు కన్సర్న్ కారు. అలాగే ఇంకోటి ఏంటి, సపోజ్ 100 మార్క్స్ నుంచి 110 మార్క్స్లో వచ్చి 100 మార్క్స్ నుంచి 110 వచ్చి కేటగిరీలో అంటే రిజర్వేషన్ క్యాండిడేట్స్ మిగిలిపోయారు అనుకోండి, జాబ్ రాకుండా ఏపీఎస్పీ సివిల్ జాబ్ రాకుండా ఉన్నారు. అలాగే 120 ప్లస్ వచ్చి ఓపెన్ క్యాండిడేట్స్ మిగిలిపోయారు అనుకోండి, లేదు ఓపెన్ క్యాండిడేట్స్ ఓసీ వాళ్ళు మళ్ళీ 120 కాబట్టి ఈడబ్ల్యూఎస్ కూడా వెళ్ళిపోతారు. సో ఓసీ వాళ్ళు మాక్సిమం సివిల్కి వెళ్ళిపోతున్నారు ఈసారి, ఎందుకంటే వాళ్ళు ఉండేది ఓవరాల్గా ప్రిలిమ్స్లో క్వాలిఫై అయిన వాళ్ళు 3000 మంది, మళ్ళీ గ్రౌండ్ వేసి బయటకు వచ్చిన వాళ్ళు చాలా తక్కువ మంది కాబట్టి చాలా వరకు ఓపెన్లో పోస్టులు అన్నీ వెళ్ళిపోతారు. దాదాపు వాళ్ళు గ్రౌండ్ వేసినా వేయకపోయినా దాదాపు వచ్చే అవకాశం లేదు. సో ఇక్కడ మనకి 120 ప్లస్ వచ్చి బీసీ ఎస్సీ ఎస్టీ కేటగిరీలో ఉండే అవకాశం లేదు. సో 100 నుంచి 110 లేదా 115 మార్కులు మెయిన్స్ మార్కులు ఉన్న వాళ్ళే, మీకు అర్థంగా క్లియర్గా అర్థం అంటే 115 అనుకోండి, 115 ఇంకా ఉంటే జస్ట్ ఒక పదుల్లో ఉంటారు నెంబర్స్. ఎవరు 120 వచ్చి లేదా 124 వచ్చి అతనికి ఓపెన్లో రాక ఈడబ్ల్యూఎస్లో వచ్చి ఉంటుంది. లేదు ఈడబ్ల్యూఎస్లో కూడా రాలేదు, 115 మార్కులు కూడా రాలేదు, 110 వచ్చాయి, 110 వచ్చి అక్కడ ఓపెన్లో రాలేదు, అతను కూడా ఇక్కడే కలుస్తారు. సో వీరందరూ అంటే వీళ్ళు ఆఫ్ చేస్తే ఎంత స్కోర్ వస్తుంది, 50 నుంచి 58 60 మార్కులు అనుకోండి. మ్యాక్సిమం 120 వేసుకున్నా కూడా 50 నుంచి 60 మార్కులు ఉంటారు. సో ఇప్పుడు పాయింట్కి వచ్చారు, 50 నుంచి 60 మార్కులు మనకి APSP marks exam score off చేస్తారు కాబట్టి ఇటును బై 2 చేస్తారు కాబట్టి 50 60, 50 నుంచి 60 మధ్యలో ఉంటారు. ఇంకా 100 కన్నా తక్కువ వచ్చినా పర్లేదు. ఇప్పుడు మనకి 70 to 85 marks 10%, 60 to 70 marks 12%, 55 నుంచి 62 మధ్యలో 23% ఉన్నారు. 55కు లోపల ఉన్నారు. 55కు లోపల ఉన్న వాళ్ళంటే ఇంకా వీళ్ళు 37, 38, 40, 45 చాలా మంది జస్ట్ అలా క్వాలిఫై అయిన 3 ఈవెంట్ జస్ట్ క్వాలిఫై అయిన వీళ్ళంతా ఉంటారు. వీళ్ళంతా సరే మ్యాక్సిమం మార్క్స్ ఒక 50 మార్కులు యావరేజ్గా వేసుకున్నా, 50 వేసుకున్నా వీళ్ళు 100 to 110 110 ఉంటారు లీస్ట్ మార్కులు. సో వీళ్ళే సగం మంది ఉన్నారు. సో వీళ్ళు మనకి ఇంకా అవసరం లేదు ప్రస్తుతానికి. ఇప్పుడు మనకు కావాల్సిందంతా 70 మార్కులు ఉన్న వాళ్ళు, 70 మార్కులు ఉన్న వాళ్ళు కదా, ఇక్కడ 100 నుంచి 110 70 వేసుకోండి, వీళ్ళు 120 ఉంటారు. సో టాప్ మార్కులు నీకు సివిల్కి పోను అంటే 120 ఉంటాయి. ఇప్పుడు నువ్వు సార్ ఇంకో డౌట్, 130 వాళ్ళు 140 వాళ్ళు ఉండరా అంటే ఏపీఎస్లో ఉంటారు. ఇక్కడ 150 వచ్చి ఉంటాయి సివిల్కి.
అక్కడ 70 వచ్చి ఉంటాయి. అంటే ఇది ఒక 75, అదొక 70, వాళ్ళు 145 ఉంటుంది ఏపీఎస్పీకి. కాకపోతే 145 మార్క్స్ వీళ్ళకి ఇక్కడ 150 సివిల్ వచ్చింది కదా, వీళ్ళు జస్ట్ ర్యాంక్లో చూపించవచ్చు మెరిట్ లిస్ట్లో. కాకపోతే ఇతనికి ఏపీఎస్పీ రావదు, ఆల్రెడీ ఇక్కడ సివిల్ వచ్చేసి ఉంటుంది. సో ఇట్లా కాకుండా నేను అనేది ఏపీఎస్పీకి స్టార్ట్ అయ్యే మార్క్స్ ఎక్కడ ఉంటాయంటే 120 నుంచి 125 అలా ఉంటాయి, 125 మ్యాక్సిమం రేంజ్. సో దీన్ని బట్టి కంపారిజన్ చేసుకుంటే మనకి ఇప్పుడు కట్ ఆఫ్స్లోకి వెళ్ళిపోదాం. సో మీకు అర్థమైపోయింది కదా, ఏపీఎస్పీ ఎన్ని మార్కుల నుంచి స్టార్ట్ అవుతాయంటే మ్యాక్సిమం మార్క్స్ 125. ఇంకంటే 100లో రకాల్లో ఉంటారు, కొంతమంది 127కి అలా వచ్చి ఉండొచ్చు. కాకపోతే స్టార్టింగ్ 120 to 125 మధ్యలో ఉంటుంది. కాబట్టి మనకి ఇక్కడ లేడీస్ కాంపిటీషన్ ఉండదు కాబట్టి only home guards reservation, cash way reservation తప్ప అన్ని మెన్ను పోస్టులే. కాబట్టి 2500 పోస్టుల్లో 1000 పోస్టుల వరకు దాదాపు 40% ఓపెన్లో ఉంటాయి, 10% 250 పోస్టుల వరకు ఈడబ్ల్యూఎస్లో ఉంటాయి. దాన్ని బట్టి మనకు జనరలైజ్గా తక్కువలో తక్కువ, నేను చెప్పేది మ్యాక్సిమం, అంతకు మించి తక్కువే ఉంటుంది కట్ ఆఫ్. దాన్ని బట్టి మీకు ఈ వీడియోలో ఫుల్ క్లారిటీ వస్తుంది. ఈ వీడియో చూసిన తర్వాత మళ్ళీ మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీకోసం కష్టపడి నేను సర్వే చేసి మరీ వీడియోస్ యాక్యురేట్గా ఇవ్వడానికి చాలా కష్టపడుతున్నాను. దయవుంచి మీరు సబ్స్క్రైబ్ చేసుకుని మన వీడియోని లైక్ చేసి మీ ఏపీఎస్పీ మార్కులు ఎన్ని ఉన్నాయో కామెంట్ చేస్తే మీ కామెంట్స్ ద్వారా మీ పైన కింద వాళ్ళు మొత్తం మీ కామెంట్స్ రూపంలో తెలిసిపోతుంది మీరు. సో దయచేసి ఆ పని చేయండి. ఇప్పుడు కట్ ఆఫ్స్లోకి వెళ్ళిపోదాం. అలాగే కట్ ఆఫ్స్ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నీట్గా వివరించుకుంటూ తెలుసుకుందాం. అవి ఏంటంటే first open OC cut off. ఓసీకి వచ్చేసి 40% కట్ ఆఫ్ పోస్టులు ఉంటాయి. 40% అంటే దాదాపు 1009 పోస్టులు ఉంటాయి. ఈ 1009 పోస్టులకు గాను మన కట్ ఆఫ్ ఏ రేంజ్లో ఉండే అవకాశం ఉంది అంటే 117 నుంచి 121 మధ్యలో ఉండే అవకాశం ఉంది. 117 నుంచి 121 మధ్యలో మనకి ఏపీఎస్పీ కట్ ఆఫ్ ఓపెన్లో ఉండే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని బట్టి గుర్తుపెట్టుకోండి, ఎవరైనా 120 మార్క్స్ వచ్చి అక్కడ జాబ్ మిస్ అయినా, లేదు 112, 113 మార్క్స్ వచ్చి అక్కడ సివిల్లో మిస్ అయిన వాళ్ళు ఇక్కడ 60 marks, 62 marks, 65 marks అంటే ఇక్కడ దాదాపు 63 to 70 marks 12% ఉన్నారు. వీళ్ళకి ఏంటంటే ఇప్పుడు ఇక్కడ 117 ఓపెన్లో నీకు రావాలంటే ఓసీ అబ్బాయికి ఇక్కడ ఆల్రెడీ ఒక 65 వచ్చాయనుకోండి, అక్కడ ఎన్ని కావాలి మనకి? 52 కావాలి. 52 అంటే 104 కావాలి ఎగ్జామ్లో, అంతే కదా. ఎగ్జామ్ మార్క్స్ 104 అయితే దాన్ని సగం చేస్తే 52. ఇక్కడ ఆల్రెడీ గ్రౌండ్లో 65 ఉంటే అతనికి 117 వస్తాయి. సో అక్కడ 104 వచ్చి అది అబ్బాయి ఓసీ ఓపెన్ క్యాండిడేట్ అబ్బాయి ఎవరైతే మిస్ అయ్యారో ఈడబ్ల్యూఎస్లో కూడా వాళ్ళకి ఇక్కడ బంగారు లాంటి అవకాశం ఉంది. సో దీన్ని గమనించాలి మీరంతా, సరేనా. నెక్స్ట్ క్యాస్ట్ వచ్చేసి మనకి ఈడబ్ల్యూఎస్. ఈడబ్ల్యూఎస్ కూడా మనకి 10% పోస్టులు ఉన్నాయి ఈడబ్ల్యూఎస్. వీళ్ళకు కూడా చెప్తున్నా, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ కూడా వీళ్ళు అక్కడ 110 లోపు వచ్చి మిస్ అయి ఉంటారు పోస్టులు, వాళ్ళే ఇక్కడ వస్తారు ఓపెన్లో గ్రౌండ్ స్కోర్ ఎక్కువ ఉండి. ఇంకా తక్కువ ఉండి 90 ఉండి ఈడబ్ల్యూఎస్ మార్కులు వాళ్ళకి ఎన్ని పోస్టులు ఉన్నాయి? 250 పోస్టులు ఉన్నాయి. 250 పోస్టులు వాళ్ళకి అక్కడ సివిల్ మార్క్స్ 90 వచ్చి ఉండొచ్చు. ఇక్కడ దాదాపు ఒక 60 మార్కులు వచ్చాయండి గ్రౌండ్లో. అవి ఒక 45, ఇవి ఒక 90, అవి 45 మార్కులు 90 వస్తే ఇవి ఒక 60 ఉన్నాయి అనుకోండి యావరేజ్గా, 62 63 ఉన్నాయి అనుకోండి, లేదు 55 ఉన్నా ఒక 100 వచ్చి మిస్ అయ్యానా 105 అలా ఉంటాయి. సో వీళ్ళకి 107 నుంచి, అంటే ఇంకా ప్లస్ ఆర్ మైనస్ 2 తక్కువ ఉండొచ్చు ఎక్కువ ఉండొచ్చు, 107 నుంచి 111 వరకు ఛాన్స్ ఉంది ఈడబ్ల్యూఎస్. 110 కూడా సరిపోతాయి. 111, 110, 107 నుంచి 110 మార్కులు మనకి ఈడబ్ల్యూఎస్లో ఏపీఎస్పీలో ఉండే అవకాశం ఉంది. ఇక్కడ ఓసీ ఈడబ్ల్యూఎస్ కట్ ఆఫ్స్ మనకు క్లియర్గా అర్థమైపోయింది. చెప్పాను ఎలా ఉంటే ఎలా వస్తాయి కూడా. నీకు 90 మార్క్స్ నుంచి 105 మధ్యలో ఉండి ఇక్కడ కూడా ఒక యావరేజ్ 55 నుంచి 65 మధ్యలో ఉన్నా కూడా నీకు కట్ ఆఫ్స్ వస్తాయి. ఇంకా 70 వస్తే అక్కడ జస్ట్ ఓపెన్లో క్వాలిఫై ఉండి 80 మార్కులే వచ్చాయి సార్ నాకు ఓపెన్లో, నేను ఓసీ క్యాండిడేట్ని, నాకు 83 84 వచ్చాయి, కానీ నాకు గ్రౌండ్లో 70 ఉన్నాయి అన్నవాడికి కూడా APSP post confirm. So ground marks ఇప్పుడు మీకు ఆల్రెడీ ఇంతకుముందే చాలాసార్లు చెప్పాను ఎంత ఇంపార్టెన్స్. నీకు అక్కడ జస్ట్ మినిమం పాస్ అయినా కూడా నువ్వు గ్రౌండ్లో 70 కానీ 68 కానీ మార్కులతో పెట్టుకున్న వాడికి ఇప్పుడు చూడండి ఎంత ప్లస్ పాయింట్. నెక్స్ట్ క్యాస్ట్ వచ్చేసి మనకి బీసీఏ. బీసీఏ 7% ఉంటాయి మనకి. బీసీఏ 7%, బీసీబీ 10% పోస్టులు ఉంటాయి. ఇక్కడ 176 పోస్టులు ఉంటాయి. ఇక్కడ మనకి 252 పోస్టులు ఉంటాయి. ఇప్పుడు మనకి బీసీఏ వాళ్ళకి వచ్చేసి కట్ ఆఫ్ 112, అంటే దీనికి ప్లస్ are 2 minus అంటే 110 అయినా ఉండొచ్చు, 109 కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. అలాగే మ్యాక్సిమం వచ్చేసి 116. ఎందుకంటే ఇక్కడ 116 బీసీఏకి ఎందుకు మెన్షన్ చేశారంటే ఒకవేళ 117 ఆ లెవెల్లో ఉంటే వాళ్ళు ఓపెన్లోకి వెళ్ళిపోతారు. వాడు బీసీఏ క్యాండిడేట్ అయినా కూడా ఏపీఎస్పీ ఓపెన్ పోస్ట్లోకి వెళ్ళిపోతారు 40%లకి. సో 112 నుంచి 116 మధ్యలో మనకి ఈ 176 పోస్టులు ఉంటాయి కాబట్టి 112 నుంచి అవకాశం ఉంది బీసీలో. బీసీబీకి వచ్చేసరికి మనకి 110 నుంచి, అంటే ఇక్కడ పోస్టులు ఎక్కువ ఉన్నాయి, 200 పోస్టులు ఉన్నాయి. 110 నుంచి 114, మధ్యలో బీసీబీ కట్ ఆఫ్ ఉండబోతుంది. ఎందుకు అంటే ఆల్రెడీ బీసీఏకి అక్కడ ఏ జిల్లాలో పట్టినా కూడా 120 పై మాటే, 120, 123 ఉండాలి. అక్కడ బీసీబీలో మిస్ అయిందంటే వాళ్ళకి ఈడబ్ల్యూఎస్ రాదు, ఓపెన్లో రాదండి. వాళ్ళు 118 వచ్చాయి, బీసీఏలో మిస్ అయ్యాడు పోస్టు. 118 వచ్చి బీసీఏలో మిస్ అయ్యాడు. అతనికి ఎన్ని ఉంటాయి? 59 మార్కులు ఉంటాయి. ఈ 59 మార్కులు అతనికి ఇంకొక 53 వచ్చాయి అనుకోండి. చూడండి, ఇక్కడ 118 వచ్చి సివిల్ రాలేదు, అతనికి 59 మార్కులు మెయిన్ ఎగ్జామ్లో ఉంటాయి. ఎగ్జాంపుల్ చెప్తున్నాను. అతనికి ఇక్కడ ఈ స్కోర్ ప్రకారము గ్రౌండ్ మార్క్స్ ఎన్ని ఉంటే వస్తుందంటే ఇంకో 53 వస్తే 112 ఉన్నట్టేగా. సో గ్రౌండ్ ఎగ్జామ్ మార్కులు చూడండి 53 మార్కులకే. సో అలా ఇక సేమ్ ఇలాగే ఎగ్జాంపుల్ చూసుకుంటే ఇలా వెళ్తుంటుంది. అతనికి ఇంకా 60 మార్కులు వస్తే ఇంకా సేఫ్ ఓపెన్లో కొట్టేస్తారు. ఇక్కడ ఈ అనాలిసిస్ మీకు ఎవరు చెప్పరండి, ఇంత విడదీసి ఇంత ఎగ్జాంపుల్గా మీకు ఇంకా అర్థం కాకపోతే కామెంట్ చేయండి, మీకు అర్థమవుతుంది అనుకుంటున్నా. ఇక్కడ 112 అంటే గ్రౌండ్ మార్కులతో కలుపుకొని 112, 110, 114 బీసీబీకి. ఓకేనా? నెక్స్ట్ కేటగిరీ వచ్చేసి మనకి బీసీబీ వరకు అయిపోయింది. బీసీసీ 1% ఉంటాయి. 1% అన్నా కూడా దాదాపు 25 పోస్టులు. వీళ్ళకి బీసీడి 7% ఉంటాయి. బీసీఈకి 4%. 7% అంటే 176 పోస్టులు, 4% మీన్స్ 101 పోస్టులు. ఇప్పుడు ఈ కేటగిరీ కింద మనకు కట్ ఆఫ్స్ వచ్చేసి బీసీసీ కింద మనకి దాదాపు 95 మార్కులకే వచ్చే అవకాశం ఉంది. నేను ఆల్రెడీ ఇంతకుముందు చెప్తున్నాను, బీసీసీకి చాలా తక్కువ మంది ఉంటారు, రేర్గా ఉంటారు. వాళ్ళు ఉన్నా కూడా 95 ఇంకా తక్కువే నాకు తెలిసి, ప్లస్ are -5 వేసుకోవచ్చు అంతే. ప్లస్ are minus కూడా అక్కడ -5 90 నుంచి వచ్చే ఛాన్సెస్ ఉంది బీసీసీకి. బీసీడీ చూసుకుంటే మనకి ఇక్కడ 108 నుంచి 112 ఉండే అవకాశం ఉంది బీసీడీ. మీకు ఆల్రెడీ చెప్పాను గతంలో బీసీ ఎలాగ మార్క్స్ రిజర్వేషన్ ఎంతలో తక్కువ వస్తే ఎంతలో మిస్ అయితే. ఎందుకంటే బీసీడీ వాళ్ళ కటాఫ్లో 120, 121 కూడా ఎక్కడ ఏ జిల్లాలో వచ్చిండే ఛాన్స్ లేదు. వాళ్ళకు అక్కడ ఓపెన్ ఈడబ్ల్యూఎస్లో రాదు కాబట్టి ఆ స్కోర్తో ఇంటి దగ్గరే కూర్చుంటారు. అదే అతను 3 ఈవెంట్లో క్వాలిఫై మినిమం మార్క్స్ 55, 54 మార్కులు వచ్చినా కూడా ఇక్కడ జాబ్ వచ్చే అవకాశం ఉంది ఏపీఎస్పీలో. మినిమం 55 మెరిట్ యావరేజ్ మార్క్స్ ఉన్నా కూడా గ్రౌండ్లో. అలాగే బీసీఈకి వచ్చేసి 105 నుంచి, అంటే ప్లస్ are minus 105 నుంచి 108 మధ్యలో, అంటే ఇంతకు మించి అయితే పెరగదు, ఇంతకు మించి అయితే తగ్గే ఛాన్స్ ఉంది. ఇంకా 102 కూడా 101, 103 కూడా ఉండే అవకాశం ఉంది. సో ఇది మనకు బీసీ రిజర్వేషన్లో టోటల్గా బీసీఈ వరకు మనం చెప్పుకోవడం జరిగింది. నెక్స్ట్ మీకు ఇంకా ఏమైనా అర్థం కాకపోతే పర్లేదు, కామెంట్ చేయండి. మీ స్కోర్లు కూడా ఇంకా నేను వస్తుందో రాదో చెప్పేస్తాను, మీకు పోస్ట్ కూడా కామెంట్ రిప్లై ఇస్తాను, మీకు ఏ జిల్లా అయినా పర్లేదు మంచిగా. ఇంకా ఎస్సీ వచ్చేసి మనకి 15% ఉంటారు. 15% వీళ్ళకి 378 పోస్టులు ఉంటాయి. 378 పోస్టులకు గాను ఎస్సీ కటాఫ్ వచ్చేసి 100 ప్లస్ వస్తే జాబ్ ఉంది. అలాగే ఎస్టీకి కూడా అండి, ఎస్టీకి కూడా 6% ఉంటారు. వీళ్ళకి 151 పోస్టులు ఉంటాయి. వీళ్ళు కూడా దాదాపు 100 ప్లస్ ఉంటే ఇద్దరికి ఎస్సీ ఎస్టీలో కానీ ఎవరికైనా, ఎందుకంటే వీళ్ళు మినిమం క్వాలిఫై మార్క్సే 60 అండి ఎగ్జామ్లో. సరే సపోజ్ 70 వచ్చాయి, లేదా ఇది మెన్ అంటే దాదాపు ఎస్సీ ఎస్టీలో కూడా 100కు పై మాట, 100 110 110 110 లోపల కట్ ఆఫ్ నాకు తెలిసి ఎక్కడ కొంచెం కొంచెం రేర్ కండిషన్స్లో కానీ 110. సో వీళ్ళకు 105 మార్కులు వచ్చాయండి. ఎక్కడ ఏ జిల్లాలో ఎస్సీ ఎస్టీ వాళ్ళకు జాబ్ రాలేదు. ఇప్పుడు ఏం చేయాలి వీళ్ళు? ఈ యొక్క 50 ప్లస్ ఉంటాయా మార్కులు వీళ్ళకి? 52 అలా ఉంటాయా? వీళ్ళు అట్లీస్ట్ గ్రౌండ్లో ఒక 47 48 మార్కులు వేసుకున్నా, 47 ±2 వేసుకున్నా ఇక్కడ 100 దాటే ఛాన్స్ ఉంది. ఇంకా 90లో కూడా ఉండొచ్చు, 98 99లో కట్ ఆఫ్ అంటే చెప్తున్నాను, 100 దాటే ఛాన్స్ ఉంది ఇక్కడ. సో దీన్ని బట్టి ఎస్సీ ఎస్టీ వాళ్ళకు కూడా ఏం భయపడాల్సిన పని ఏం లేదు. సివిల్ పోస్ట్ మిస్ అయినా కూడా వాళ్ళకి APSP MARKS కింద గ్రౌండ్ మార్క్స్ ఉంటే అట్లీస్ట్ 45 పైన ఉన్నా కూడా వాళ్ళకి అక్కడ మిస్ అయినా ఇక్కడ గ్యారంటీగా పోస్ట్ వచ్చే అవకాశం ఉంది. ఇంకా ఫైనల్గా ఇంకా ఎస్సీ ఎస్టీతో ఈడబ్ల్యూఎస్ అయిపోయింది. ఎక్స్ సర్వీస్ మెన్కి వచ్చేసి వీళ్ళకి కూడా పోస్టులు కొంచెం ఒక 50 పోస్టుల వరకు ఉంటాయి కాబట్టి రిజర్వేషన్ కింద ఈ 50 పోస్టులు కూడా వాళ్ళకి దాదాపు కాంపిటీషన్ గ్రౌండ్ వాళ్ళు వేసేది చాలా తక్కువ కాబట్టి వాళ్ళకి మెయిన్స్ ఎగ్జామ్లో కానీ మిస్ అయ్యి వాళ్ళ కట్ ఆఫ్స్లో లోకల్ మిస్ అయితే 3 ఈవెంట్లు క్వాలిఫై అయిన వాళ్ళు చాలా తక్కువ ఉంటారు కాబట్టి ఎక్స్ సర్వీస్ మెన్లో 3 ఈవెంట్లు క్వాలిఫై అయ్యి ఎన్నో కొంచెం మార్క్స్ వస్తే వాళ్ళు దాదాపు 75 ప్లస్ వచ్చి 80 అంటే 75 నుంచి 80 మధ్యలో, 80 మధ్యలో ఉన్న వాళ్ళందరికీ APSP constable fix అండి. ఇంకా హోంగార్డులు అంటారా, మీకు ఆల్రెడీ చెప్పాను. దీంట్లో కూడా సేమ్ 3 ఈవెంట్లు వేసి వాళ్ళ కేటగిరీలో పాస్ అయిన వాళ్ళందరికీ హోంగార్డులు అందరికీ ఉద్యోగాలు ఉన్నాయి, ఇబ్బంది లేదు. మ్యాక్సిమం అంతా సివిల్ సెలెక్ట్ అయ్యి ఉంటారు, ఎందుకంటే ఎగ్జామ్ పాస్ అవ్వాలంటే దీనికి ఏపీఎస్పీ రావాలన్నా ఎగ్జామ్ ముందు ఎగ్జామ్ మార్క్స్ అయితే క్వాలిఫై అవ్వాలి కదా. సో ఏపీఎస్పీకి హోంగార్డులు అసలు వచ్చే ఛాన్సే లేదు, ఎందుకంటే వాళ్ళంతా సివిల్లోనే అన్ని పోస్టులు లేవు కాబట్టి సివిల్ కేటగిరీ కింద ఏ డిస్టిక్ అయినా వెళ్ళిపోయింటారు కాబట్టి ఏపీఎస్పీ వాళ్ళు హోంగార్డులు కాంపిటీషన్ ఉండదు. సో దీన్ని బట్టి ఇది మనకి ఓవరాల్గా ఏపీఎస్పి కట్ ఆఫ్స్ నాకు తెలిసి నా బెస్ట్ ఇవ్వగలుగుతున్నాను ఏపీఎస్పి కట్ ఆఫ్స్లో. రేపు ఫైనల్స్లో కూడా ఇదే చూసుకుని మీరు ఖచ్చితంగా మళ్ళీ ఇదే వీడియో కింద కామెంట్ చేస్తారు ఫైనల్ రిజల్ట్ చూసుకొని. రిజల్ట్ కూడా మంత్ ఎండింగ్లో అంటే మార్క్స్ వచ్చేసి మంత్ ఎండింగ్ లోపల వచ్చే అవకాశం ఉంది. దయచేసి మన ఛానల్ని ఫాలో అవుతున్నారు, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఫాలో అవుతున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి దయచేసి. ఓకేనా friends, thank you for watching. Next updates ఉంటే మీకు వీడియో చేసి పెడతాను.